నారా chandrababu నువ్వే కావాలి. బడి బడి రామణ భారతదేశం, దేశం మెచ్చిన ఆంధ్రదేశం, ఆంధ్రులు మెచ్చిన అందరి దైవం నారా.
Hello hello.
ఓకేనా? రెండు కరెక్ట్గా ఉన్నాయి, చూసుకో. మరోసారి సభా ప్రాంగణానికి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతున్నాం. వేదికను అలంకరించిన మన అధ్యక్షుల వారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంత ఉత్సాహం ఊపు తీసుకొని వస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోదర సోదరిమణులందరికీ కూడా మరోసారి సభకి స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడే మనం చూసాం, గతంలో కూడా ఎన్నో మహానాడులు చూసాం. గత నలభై సంవత్సరాలుగా ఏ మహానాడు జరిగినా అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సరే వాటిని లెక్క చేయకుండా పిలిచిందే తరువా అన్నట్టుగా ప్రతి ఒక్క కార్యకర్త పసుపు చొక్కా వేసుకుంటూ ఈ యొక్క మహానాడు కార్యక్రమం విజయవంతం చేయడానికి తరతరాలుగా కుటుంబాల వరకు కూడా తెలుగుదేశం పార్టీ వెంట నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, ఆ కార్యకర్తకి, ఆ స్ఫూర్తికి మరొక్కసారి వేదిక ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గత పన్నెండు సంవత్సరాలుగా నేను చూస్తున్నటువంటి మహానాడుల్లో కూడా అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే కార్యక్రమం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఒంగోలులో ఒక కార్యక్రమం చేస్తే ఆ మహానాడు ద్వారా కార్యకర్తలందరికీ కూడా ధైర్యం నింపి పంపించినటువంటిది మన మహానాడు కార్యక్రమం. రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో మనం మహానాడు కార్యక్రమం పెడితే యుద్ధానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని నినాదంతో ముందుకెళ్ళినటువంటిది రాజమండ్రిలో మహానాడు కార్యక్రమం. ఆ స్ఫూర్తితో కార్యకర్తలు, నాయకులు, పార్టీ అందరూ కూడా కష్టపడి ప్రజలతో మమేకమై దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్తో ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కీర్తించబడినటువంటి మన కార్యకర్తల తాలూకా సహకారం మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. కడపలో మొట్టమొదటి మహానాడుగా కడప గడపకు పసుపు తోరణం కట్టి ఈరోజు ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నాం. ఇప్పుడే మనం చూసాం, యువ నాయకుడు నారా లోకేష్ అన్న గారు ఒక యువ నాయకుడుగా కార్యకర్తల గుండెల్లో, ప్రజల గుండెల్లో ఒక సుస్థిరమైనటువంటి సంప స్థానం సంపాదించుకొని ఈరోజు ప్రజా నాయకుడిగా ఎదిగి ఆయన తాలూకా ఆలోచనలతో నలభై సంవత్సరాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తాలూకా నాయకత్వంలో, నారా chandrababu naidu గారి నాయకత్వంలో ఈ నలభై సంవత్సరాలు తిరుగు లేకుండా పార్టీ ఏ రకంగా ముందుకు నడిచిందో, మరో నలభై సంవత్సరాలు కూడా తిరుగు లేకుండా తెలుగు జాతి ఉన్నంతకాలం, సూర్యచంద్రులు ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీ అనుక్షణం ఉండాలనే ఆలోచనతో మరొక ఆరు శాసనాలని మన అందరికీ కూడా అందించడం జరిగింది మన లోకేష్ అన్న గారు. ఆ యొక్క శాసనాలని తీర్మాన రూపంలో ప్రవేశపెట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా ఒక దశ నిర్దేశం చేసే విధంగా ఈ యొక్క మహానాడులో ఈ ఆరు తీర్మానాలు కూడా ముందుకు నడిపిస్తున్నాం. అందులో మొట్టమొదటి తీర్మానం కార్యకర్తే అధినేత అన్నటువంటి తీర్మానం. ఇప్పుడే లోకేష్ అన్న గారు చెప్పారు, కార్యకర్తకి ఎటువంటి ఆపద వచ్చినా, కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నేను ఎప్పుడు కూడా ఉంటానని ధైర్యం ఇస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా ఆ కార్యకర్తకి పార్టీ ఎల్లప్పుడూ కూడా నిల్చుంటుందనే ఆలోచనతో ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా మన మంత్రివర్యులు యువ నాయకులు కొల్లు రవీంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన సోదరులందరికీ కూడా ముందుకు వచ్చి స్టేజ్ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా సభ మర్యాదని కాపాడుతూ క్రమశిక్షణతో ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా కూర్చోవలసిందిగా మరొక్కసారి విన్నపించుకుంటూ సభను మళ్ళీ లంచ్ తర్వాత మళ్ళీ ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా విజయవంతంగా మొదటి భాగం మనం పూర్తి చేసుకున్నాం. రెండో ఈ భాగం కూడా ఎంతో మంది వక్తలు ఉన్నారు, మంచి మంచి ఆసక్తి అనేటువంటి తీర్మానాలు ప్రవేశపెట్టబోతున్నారు. మీరు కూడా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి క్రమశిక్షణతో నడవాలని మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. మా కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం, నేను జిల్లా మైనార్టీ అధ్యక్షుని, పార్లమెంట్ మైనార్టీ అధ్యక్షుని. మన కమలాపురం నియోజకవర్గం కడప జిల్లాలో ఈ మహానాడు పండుగ చేయడం మన అందరికీ జిల్లాకే ఒక గౌరవ కారణం. ఎందుకంటే మా నాయుడు మా నాయకుడు chandrababu naidu గారు, మా లోకేష్ యువ నాయకుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఈ కడప జిల్లాకు ఎంచుకోవడం నాకు సంతోషకం. ఎందుకంటే chandrababu naidu గారు కడప జిల్లా మీద ప్రేమ, అది కాక మన కమలాపురం నిజవర్గంలో మా పుత్తా నరసింహాడిన మా చైతన్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఇది నాలుగోసారి మీటింగ్, chandrababu naidu గారి మీటింగ్, ముఖ్యమంత్రి గారి మీటింగు సక్సెస్ చేయడంలో మా నాయకులు ఇద్దరు అబ్బా కొడుకులు ఎప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారి నుంచి ఆర్డర్ వస్తే మా లీడర్లకు అందరికీ చెప్పి chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గంలో మీటింగ్ పెడుతున్నారు, మీరంతా బాగా చేయాలని మా యువ నాయకుడు చాలా కష్టపడి ఈ మహానాడు సక్సెస్ చేశాడు. అదిగాక యువ నాయకుడు మన లోకేష్ అన్నగారు పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం యువతకు కల్పిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేల ఉద్యోగ ఆరు లక్షల ఉద్యోగాలు కూడా కల్పిస్తున్నారు. అప్పుడు పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి డ్రగ్స్, గంజాయి అవి నేర్పించాడు తప్ప మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ప్రతి ఒక్కరికి ఉపాధి హామీ కల్పించాలా, యువత బాగుపడాలా, మన రాష్ట్రం బాగుపడాలా, తండ్రి బాటలోనే మా లోకేష్ బాబు గారు ప్రతిదీ రాష్ట్రాన్ని కంటి నిద్ర లేకుండా కష్టపడి మన రాష్ట్రం అభివృద్ధి ఎట్లా అవుతుంది ఏంది అనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు కావడం, మనకు జిల్లా కూడా ఈ మహానాడు పెట్టడం మన అందరికీ పండుగ లాంటిది. ఎందుకంటే మనకు మైనార్టీలకు కూడా దులాన్ పథకం, షాదీ ముబారక్, రంజాన్ తోఫా, విదేశాల విద్య ప్రతి ఒక్కటి కూడా ముస్లిమ్స్ మీద అభిమానం ప్రేమ గల వ్యక్తి మా నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ముస్లిమ్స్ చాలా బీదరికంలో ఉన్నారు, వాళ్లకు పైకి తేవాలా అనేదే మా నాయకుడు chandrababu naidu గారు ధీమా. ముస్లిమ్స్లకు పైకి తెస్తాం అని ఎప్పుడు నుంచో చెప్తున్నాడు, పైకి కూడా తెస్తారని. ప్రతి ముస్లిం జిల్లాలో ఉండే మన కడప జిల్లాలో ఐదు సీట్లు వచ్చినాయి. అది మా chandrababu naidu గారి ఘనత. అదిగాక మా యువ నాయకుడు చైతన్య కృష్ణారెడ్డి కడప కమలాపురం నియోజకవర్గంలో ఒక రౌడీ మీద మా నాయకులకందరికీ జైలుకి పెట్టిన జగన్మోహన్ రెడ్డి మామ రవీందర్ రెడ్డి ఎదుర్కొని మా కార్యకర్తలకు అందరికీ ధైర్యం చెప్పి ఈ జిల్లాకే ఇరవై ఐదు వేల మూడు వందల యాభై రెండు ఓట్లతో ఘనత సాధించిన ఎమ్మెల్యే అది మా లోకేష్ బాబు.
చెన్నూరు మండలానికి వచ్చినాక ఆ ధైర్యము మా యువక నాయకుడికి ఇవ్వడము, మా యువ నాయకుడు చైతన్య కృష్ణారెడ్డి ప్రతి ఒక్కటి కూడా మమ్మల్ని కలుపుకొని, మన నిజవర్గం లీడర్లను కలుపుకొని ఒక నెల నుంచి ఎప్పుడు మహానాడు కడపలో పెడతామని అనుకున్నామో అప్పుడు నుంచి రాత్రి పగలు కష్టపడి ఈ మహానాడు మా మా chandrababu naiduకు గిఫ్ట్ ఇవ్వాలా అని చెప్పి ఏది అయినా కానీ మా నాయకుడు chandrababu naidu మా జిల్లాకు పప్పత్తి కూడా రెండు వేల కోట్లు తెచ్చి మన జిల్లా ప్రజలకందరికీ ఉద్యోగాలు ఇప్పించాలని చేసే వ్యక్తి మా నాయకుడు. ఎప్పుడైనా కానీ ఇంకా ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ నాయకుడు chandrababu naidu గారే అవుతారని ఈ సభాముఖంగా మనవి చేస్తూ జై chandrababu naidu, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు భాషా గారు. ఇప్పుడు ఇదే తీర్మానం బలపరచడానికి తెలంగాణ నుంచి యువ నాయకుడు పొగాకు జయరాం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.